అధ్యక్ష, ఇప్పుడు విషయం వినడానికి మేము సిద్ధంగా లేము, ఇష్యూ డైవర్ట్ చేద్దాము అనేదే వాళ్ళ ఉద్దేశం కనపడుతుంది అధ్యక్ష. లేని లేని పాయింట్ ఆఫ్ ఆర్డర్లు అన్నీ ఇప్పుడే వస్తున్నాయి అధ్యక్ష. ప్రపంచం లేని పాయింట్ ఆఫ్ ఆర్డర్లు అన్నీ వస్తున్నాయి. ఎవరికి తెలియదండి? భట్టి విక్రమార్క చెప్పే పాయింట్ ఎవరికి తెలియదండి? Everybody knows that అధ్యక్ష. పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్న పాయింటే లేదు అధ్యక్ష. There no point. Mister Vikramarka, you want to disrupt. What is your idea? రాష్ట్రం గురించి మీకు పట్టలేదా? రైతుల కరెంట్ రావద్దా? రైతుల కరెంట్ రావద్దా? మీ పార్టీ నీతి అదేనా? మీ పార్టీ నీతి అదేనానండి? రైతుల కరెంట్ రావద్దా? మనకు మన వాటా మనకు రావద్దా? Why are you hesitating అండి? ఏం తప్పు, ఏం తప్పు, అరే ఏం తప్పు, ఏం తప్పు చర్చ జరుగుతుందండి? మీకు ఎందుకండి బాధ? రాష్ట్ర రైతాంగానికి కరెంట్ రావచ్చు వచ్చే అక్కర లేదా? పొరుగు రాష్ట్రం మోసం చేస్తామని ముక్కుపిండి తీసుకునే అవసరం లేదా? మీకు ఇంట్రెస్ట్ లేదా చెప్పండి? ఎందుకంటే దీనికి అడ్డం తగులుతారు? ఎందుకంటే మీరు అవతల వైపు యాత్రలు చేస్తారు, ఇక్కడనేమో డ్రామా. ఇదేందండి? ఏందండి మీరు? ఏందండి? ఏంది మీరు మాట్లాడేది?
ప్లే
ఏందండి మీరు మాట్లాడేది?
విక్రమార్క గారు
I'm టెలింగ్, మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు కానండి.
ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరగడం వీళ్ళకి ఇష్టం లేదు, చర్చ జరగడం వీళ్ళకి ఇష్టం లేదు. కుంటి సాగులు తెచ్చి ఈరోజు తప్పించుకోసాగరండి.
Please, please take your seats.
Facts have to come, you have to hear. చరిత్ర వాస్తవాలు తెలవాలి ప్రజలకు. వాస్తవాలు రైతులకు పోవద్దనేది మీ ఉద్దేశమా? రాష్ట్రానికి కరెంట్ రావద్దా? సహకరించద్దా మీరు? మీకు ఎప్పుడు లేని పాయింట్ పాటలు ఇప్పుడే వచ్చినాయా? అర్థమైతే లేదా మీ నీతి ఏందో? ప్రజలు వింటున్నారండి. బయట లక్షల మంది రైతులు వింటున్నారు, లక్షలాది మంది రైతులు వింటున్నారు. మీ బండారం బయట పడుతుందని. మీరు చేసిన యాత్రలన్నీ యాత్రలు కావు, మీరు గార్చిందంత ముసలి కన్నీరు అనేది బయటపడతా ఉంది. మీరు చేసిన ధర్నాలన్నీ కూడా తప్పుడు ధర్నాలని బయటపడతా ఉంది.
Please silence, please silence.
ఇలా సమస్య పరిష్కారానికి వస్తుంటే ఓర్వలేకపోతా ఉన్నారు మీరు.